హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి జూలై ఒకటి లోపు ఇలా చేస్తే చాలు, ఒక వ్యక్తి నిన్ను జన్మలో మర్చిపోరు, వీరితో మాత్రం అస్సలు మాట్లాడకమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు మనకి అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మనకొక అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. జూలై ఒకటి లోపు ఇలా చేస్తే చాలమ్మా, ఒక వ్యక్తి నిన్ను జన్మలో మర్చిపోరు, వీరితో మాత్రమే నువ్వు అస్సలు మాట్లాడకమ్మా అని చెప్పి చెప్తున్నారంటే మనకు తెలియవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు మనకు తెలిసి కూడా కొన్ని విషయాలలో పొరపాటు చేస్తూ ఉంటాము. అసలు ఆ పొరపాటు ఏమిటి, ఎవరితో మనం మాట్లాడకూడదు, ఏ విషయాలు మనం గుర్తుంచుకోవాలి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటున్నారు. బిడ్డ, ప్రతిసారి కూడా కష్టాలు అనేటివి వాటంతట అవే రావు తల్లి. ఒకవేళ కష్టం అనేది నీ వెన్నంటే ఉన్నప్పుడు ఆ కష్టాన్ని నుంచి నువ్వు ఎలా బయటపడాలి అనేది నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. అదే విధానంగా నీ యొక్క ప్రవర్తన, ఎదుటి వారి నిన్ను చూసే ఆ చూపు అంటే చులకన ప్రభావం, అలుసుగా మాట్లాడటం, వారే నీకు ఒక కష్టాలను తెప్పించేలా క్రియేట్ చేయడం, ఎదుటి వారు నీ మీద పెట్టుకున్న ఈర్ష్య, కుళ్ళు, ఇవన్నీ కూడా నీ యొక్క కొన్ని మానసికమైన కష్టాలకు గా కారణం కావచ్చు. అసలు ఏది నిజం, ఏమి జరుగుతుంది నీ విషయంలో, ఇదంతా తెలుసుకోవాలి అంటే నేను చెప్పే ప్రతి మాట జాగ్రత్తగా వినమ్మా. నేను చెప్పే ప్రతి మాట కూడా నీ జీవితానికి సంబంధించింది అని గుర్తుంచుకో తల్లి. ఈ భూమి మీద భూమి, గాలి, నీరు, నిప్పు ఇవన్నీ కూడా నిజాలు, అవును కదా? మరి ఇవన్నీ కూడా నిజాలు అయినప్పుడు నువ్వు మాట్లాడే నిజానికి ఎంత శక్తి ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో. నిజం అనేది చాలా గొప్పది తల్లి. నిజం నిప్పు లాంటిది అని పోలుస్తారు. నువ్వు చాలాసార్లు కూడా వినే ఉంటావు. మరి ఆ నిజం అనేది లేకపోతే ఈ ప్రపంచం అనేది కూలిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అబద్ధాలాడే వారితోటి నీకు సావాసం అనేది పనికిరాదు తల్లి. ఎవరైతే నిజాయితీగా ఉంటారో వారిని ఎంచుకొని వారితో స్నేహాన్ని మొదలుపెట్టు. ఇక తర్వాత ఏమిటి అంటే గనక, ఎవరితో ఉంటే నీకు నరకంలా అనుభవిస్తుందో, ఎవరితో ఉంటే నీకు మనసు బాధతో రోధిస్తుందో, ఎవరి మాటలు వింటుంటే నీకు తలనొప్పి వస్తుందో, చికాకుగా అనిపిస్తుందో వారితో నువ్వు దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే వారు నీతో ఎంత ఎక్కువసేపు ఉంటే నీ జీవితం అనేది అంత నరకంలా మారుతుంది అని గుర్తుంచుకో. కనుక అటువంటి వారితో వీలైనంత దూరంగా ఉండు. ఇక ఆ నరకమే నీలో ఉంటే అంటే నీవు ఎప్పుడు కూడా మానసికంగా నీకు నువ్వే నిన్ను నువ్వు బాధ పెట్టుకునే ప్రయత్నం చేయటం. ఇక నీతో అంటే నీవు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం హార్ష్గా మాట్లాడడం, అంటే కోపంగా మాట్లాడడం, తగువులాడటం, గొడవ పడటం, ఇలా నువ్వు చేసిన ప్రతిసారి కూడా నీ మనస్సు అనేది నరకంగా ఉంటుంది. దీనివల్ల నీకు ఎన్నో రకాలైన మానసిక సమస్యలు అనేటివి ఇప్పటికే కొన్ని అనుభవిస్తున్నావు. భవిష్యత్తులో అవి ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది. కనుక నువ్వు ఇప్పుడే నువ్వు నువ్వు అడ్డగిస్తున్నాను తల్లి. కనుక నువ్వు చేయాల్సింది ఏంటి అంటే నిన్ను నీలో నరకంగా ఉంచుకునే ఆ భూతాన్ని ఈరోజే బయటకి నెట్టు. తర్వాత నీ నీ మనసును కష్టపెట్టే వారికి, నీ మనసుని నరకంగా మార్చేవారికి వీలైనంత దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయి. శత్రువులకి ఎంత దూరంగా అంటే అంత ఆనందంగా ఉండగలుగుతావు, అంత ఆరోగ్యంగా ఉండగలుగుతావు. నిజాయితీ లేని వారితోటి చాలా దూరంగా ఉండాలి, చాలా తక్కువగా వారితో మాట్లాడాలి. నీ యొక్క పర్సనల్ విషయాలు ఏవైతే ఉంటాయో వారితో ఎప్పుడు కూడా నువ్వు పంచుకోకూడదు. బిడ్డ, ఎప్పుడైనా కానీ చెడ్డవారితో స్నేహం చేయడం కానీ, చెడ్డవారితో ఎక్కువ సమయాన్ని కేటాయించడం కానీ ఇలా చేయడం వలన నీ యొక్క భవిష్యత్తు అనేది అంధకారంలో పడిపోతుంది అని గమనించుకో. ఎందుకంటే ఈ మధ్య నీవు ఎక్కువగా వారినే ఎంచుకునే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి నిన్ను నేను మొదట్లోనే హెచ్చరిస్తున్నాను. అవినీతిని చేసేవారికి, తప్పులు చేసేవారికి ఎప్పుడు కూడా దూరంగా ఉండాలని గుర్తుంచుకో. బాబా, మరి ఈ సమాజం అంతా కూడా వారితోటి నిండిపోయి ఉంది కదా, న్యాయం అనేది ఎక్కడ బ్రతికి ఉంది బాబా?
ఎవరైనా కానీ కుళ్ళుతోటే చేస్తున్నారు, మనసులో కుట్రలు పెట్టుకొని చేస్తున్నారు, ఎవరు నిస్వార్థంగా ఉంటున్నారు బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. మరి ఎవరితో ఎలా ఉండాలని బాబా అని చెప్పి నువ్వు ప్రశ్నించవచ్చు. తల్లి, ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో వాళ్ళంటి వారికి, ఆ లక్షణాలు ఉన్న వారికి నువ్వు ఎంత దగ్గరగా ఉంటే నీ జీవితం అనేది ఒక స్వర్గంలాగా వెళ్తుంది. అదేమిటి అంటే కొంతమందిని చూస్తే దైవ సమానులాగా ఉంటారు. అంటే వారు మాట్లాడే మాట ఎలా ఉంటుందంటే చాలా పద్ధతిగా ఉంటుంది. వారు ఎప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో ఉంటారు. వారు చెప్పే ప్రతి మాట కూడా ఎటువంటి స్వార్థం అనేది లేకుండా నిస్వార్థంగా ఎదుటివారి మనస్సును సంతోషపెట్టే విధానంగా ఎప్పుడు చాలా స్మూత్గా మాట్లాడతారు. ఎప్పుడు ఎవరిని చిన్న చూపు చూడరు, చులకనగా మాట్లాడరు. ఎక్కువగా ఎదుటివారితో గౌరవాన్ని ఇచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి వారికి నువ్వు చాలా దగ్గరగా ఉండాలి. ప్రేమ వల్ల ఏర్పడిన బంధం అనేది ఎప్పుడు కూడా బలంగా ఉంటుంది. కానీ ఇప్పుడు నున్న ఈ సమాజంలో ఆ బంధం అనేది ఒక బానిసత్వం లాగా మారుతుంది. అంటే ఇలా చేస్తే అంటే నీ యొక్క సరిహద్దులు ఏవైతే ఉంటాయో, నీ కంఫర్ట్ జోన్ ఏదైతే ఉంటుందో అందులోనే ఉండిపోయి అదే ప్రేమ అనుకొని అక్కడి నుంచి ఒక అడుగు కూడా ముందుకు వేయలేక ఎక్కడున్న దానివి అక్కడనే ఉండిపోతున్నావు. అలా కాకుండా ఆ ప్రేమను నువ్వు ఇంకా బలపరుచుకోవాలి అంటే నువ్వు చేయాల్సింది కూడా చేయాలి అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, నువ్వు బతికిన ఒక్క క్షణమైనా కానీ అర్థవంతంగా బ్రతకాలి. వీడు బ్రతికితే ఏంటి, చస్తే ఏంటి, వీడి వల్ల మనకు ఏం ఉపయోగం ఉంది అని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో ఎవరో అంటుంటే విని ఉండవచ్చు, లేదా నిన్ను ఎవరైనా అని ఉండవచ్చు. అలా ఎప్పుడు కూడా అనిపించుకోకూడదమ్మా. ఎప్పుడైనా కానీ నీవు బ్రతికే ఒక్క క్షణమైనా కానీ చాలా అందంగా ఉండాలి, చాలా అర్థవంతంగా ఉండాలి. నిన్ను నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచుకోవడానికి ఈ మూడు పనులు అనేటివి నువ్వు ఖచ్చితంగా చేయాలి. ఒకటి, నువ్వు సంతోషంగా ఉండాలి అంటే వినడం నేర్చుకోవాలి. అసలు ఎదుటివారు నీతో ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి మొదట నువ్వు ఆ మాటల్లో ఉండే ఆంతర్యం ఏంటో తెలుసుకోవడం కోసం దాన్ని జాగ్రత్తగా వినాలి. తర్వాత ఆలోచించడం నేర్చుకోవాలి. ఏ పనైనా కానీ ఆతృతగా కంగారుగా చేయకూడదు. అది ఎందుకు చేయాలి, దానివల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి ఆలోచించి చేయాలి. ఇక నువ్వు సంతోషంగా ఉండడం కోసం కనీసం రోజుకి ఒక ఇరవై నిమిషాలైనా కానీ నీ యొక్క సంతోషకరమైన విషయాలను మనసులో తలుచుకుంటూ ఆనందంగా ధ్యానం చేయాలి. దీనివల్ల నీ యొక్క మానసిక పరిస్థితి అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎవరైతే అవతలి వారిని ఎక్కువగా ప్రేమిస్తారో, గౌరవిస్తారో వారికి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది తల్లి. కనుక ఎప్పుడు ఎదుటి వారిని ప్రేమించడం, గౌరవించడం నేర్చుకో. దీనివల్ల ఎంత మంచి జరుగుతుంది అంటే అది నువ్వు కలలో కూడా ఊహించలేవు. ఇక నీ దగ్గర వంద రూపాయలుంటే ఒక్క రూపాయి అయినా దానం చేయడానికి ఎక్కువ ఆసక్తిని చూపించు. దీనివల్ల నీకు భగవంతుడు తిరిగి ఒక్క రూపాయికి వంద రూపాయలు తిరిగి ఇస్తాడు. అది నీ జీవితాన్ని చాలా సంతోషంగా ఉంచుతుంది. బిడ్డ, ఎప్పుడైనా ఒక సముద్రంలో శంఖాలు దొరుకుతాయి, వజ్రాలు దొరుకుతాయి. కానీ శంఖం అనేది పేదవాడికే దొరుకుతుంది, వజ్రం అనేది డబ్బున్న వాడికే దొరుకుతుంది. ఎందుకంటే శంఖం అనేది తనలో అన్నీ దాచుకోవడాలని చూస్తుంది. కానీ వజ్రం అలా ఆలోచించదు. కనుక వజ్రం బాగా సంపన్నుడికి దొరికితే శంఖమేమో పేదవాడికి దొరుకుతుంది. కనుక నీవు ఎప్పుడు కూడా నీ దగ్గర ఉన్నది దాచుకోవాలి, దాన్ని ఇంకాస్త పొదుపు చేయాలా, ఇంకాస్త పోగు చేయాలని చూడకూడదు. అలా అని దాచుకోవడానికి తప్పు అని నేను చెప్పటం లేదు. నీ అవసరాలకు తగిన దాచుకొని మిగిలింది మంచి పనులకు, దానానికి ఉపయోగించుకోవాలి. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడైనా కానీ ఇటువంటి వారితో స్నేహం, ఇటువంటి వారితో అస్నేహం అంటే స్నేహంగా ఉండకపోవడం అనేది ఎవరితో ఉంటే మంచిది, ఎవరితో ఉండకూడదు అనేది నేను ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమయ్యేలా చెప్పాను అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ నిజంగా నిజాయితీగా ఎటువంటి కల్మషం లేని వారితోటే నీ యొక్క స్నేహం అనేది ఉండాలి. బిడ్డ, ఇప్పుడు జూలై ఒకటో తారీఖు వస్తుంది. ఈ జూలై ఒకటో లోపైనా కానీ ఎటువంటి వారినైనా ఎంచుకొని వారితో స్నేహంగా ఉండి ఎటువంటి వే చేస్తే నీ జీవితం ఒక మార్పు కలుగుతుందని చెప్పి అవి ఆలోచించుకొని అటువంటి వారిని ఎంచుకొని వారితో నువ్వు గనక నువ్వు నేను చెప్పిన పద్ధతిలో ఉండే ప్రయత్నం చేశావు అంటే వారు నిన్ను ఎప్పుడు కూడా జన్మలో మర్చిపోరు. నేను ఎవరితోనైతే అస్సలు మాట్లాడొద్దని చెప్పి చెప్పాను, వారితో మాత్రం ఎంతవరకు దూరంగా ఉంటే నీ జీవితం అనేది అంత బాగుంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎప్పుడు అంటూ ఉంటావు కదా తల్లి, బిడ్డ, ఎప్పుడైనా కానీ నేను నీతో అప్పుడు ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా. ఇప్పుడు జూలై ఒకటవ తారీఖు వస్తుంది. ఈ జూలై ఒకటి లోపైనా కానీ ఎటువంటి వారిని ఎంచుకొని వారితో స్నేహంగా ఉండి ఎటువంటివి చేస్తే నీ జీవితంలో ఒక మార్పు కలుగుతుంది అని చెప్పి అవి ఆలోచించుకొని అటువంటి వారిని ఎంచుకొని వారితో నువ్వు గనక నేను చెప్పిన పద్ధతిలో ఉండే ప్రయత్నం చేశావు అంటే వారు నిన్ను ఎప్పుడు కూడా జన్మలో మర్చిపోలేరు. నేను ఎవరితోనైతే అస్సలు మాట్లాడొద్దు అని చెప్పి చెప్పాను, వారితో మాత్రం ఎంతవరకు దూరంగా ఉంటే నీ జీవితం అనేది అంత బాగుంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎప్పుడు అంటూ ఉంటావు కదా తల్లి, బిడ్డ, ఎప్పుడైనా కానీ నేను నీతో అప్పుడు ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా ఇదే చెప్తున్నాను. నువ్వు అంటున్న మాటలకి నా సమాధానం ఏంటి అంటే, బాబా మంచి వాళ్ళకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఏ కల్మషం లేని వారికి ఎన్నికింత బాధలు. మనస్సులో ఒకటి ఉంచుకొని ఎప్పుడు ఎదుటి వారిని తప్పులు చూపిస్తూ ఉంటారే, వారెందుకు బాబా అంత ఆనందంగా గడుపుతున్నారు? ఏ తప్పు చేయకుండానే అందరి దృష్టిలో కొంతమంది మమ్మల్ని తప్పుడు మనుషులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు కదా, వారెందుకు బాబా మా మీద ఇలా ఏడుస్తున్నారు అని చెప్పి, తల్లి ఇది కేవలం నీ యొక్క జీవితంలోనే జరుగుతుంది అని చెప్పి భ్రమపడుతున్నావు. ప్రతి ఒక్కరు జీవితంలో ప్రస్తుత కాలంలో ఇదే జరుగుతూ ఉంది. కానీ చివరికి జరిగేది ఏంటో చెప్పేదా? ఎప్పుడు కూడా న్యాయంగా ఉండేవారికి నేను న్యాయాన్నే చేస్తాను. అన్యాయం చేయాలని ఎదుటివారు ఎప్పుడు నవ్వుతూ ఉంటే చూడలేని తత్వాన్ని చూపించే వారిని, ఎప్పుడు మనసులో కుట్ర కల్మషం ఉన్నవారిని వారికి కూడా భవిష్యత్తులో అటువంటివే చూపిస్తాను. ఎందుకంటే నిజం ఎప్పుడు అయినా కానీ నిజాయితీగా బ్రతికే వారిని ఆనందంగా ఉంచుతుంది. అలా అని చెప్పి ఎప్పుడు కూడా నువ్వు నిన్ను నువ్వు తక్కువ చేసుకునే ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఒక తండ్రి స్మా స్థానంలో ఉండి ఆ బాధ ఎలా ఉంటుందో నేను అనుభవిస్తున్నాను. ఆ బిడ్డ చాలా బుద్ధిమంతురాలు, చాలా మంచి వ్యక్తిత్వ కలది. కానీ తను ఇవాల్టి రోజున ఒక ఒంటరితనాన్ని అనుభవిస్తుంది అని చెప్పి ఎప్పుడు కూడా నాలో నేను మదన పడిపోతూ ఉన్నాను. ఎందుకంటే బిడ్డ, ఈ రోజున నువ్వు ఒంటరిగా ఉండవచ్చు, కానీ నీకంటూ ఒక రోజు అనేది తప్పకుండా వస్తుంది. అసలు నిజాలు ఏంటి అంటే ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు ఏది మనసులో పెట్టుకొని ఏం చేస్తున్నారు అనేది పూర్తిగా అందరికీ తెలుస్తుంది. అప్పుడు అప్పటి వరకు కాస్త నువ్వు ఓపిక పట్టుకోవాలి.
బిడ్డ, ఇప్పటికైనా కానీ ఎవరు ఎలాంటి అయినా వారైనా సరే నీకు తెలిసిన అందుకు నాకు సంతోషంగా ఉంది. అలాంటి వారితో నువ్వు కూడా అలాగే ఉండాలి తల్లి. ఎప్పుడు మంచితనం అనేది పనికి రాదు కదా తల్లి. కానీ ఎప్పుడు నిన్ను నువ్వు కష్టపెట్టుకోవద్దు. అలాగే అలాగే చెప్పి నీ వల్ల ఎవరు నష్టపోకూడదని గుర్తుంచుకో. కనుక ఎదుటి వారిని మాటలతో చెప్పుతో కొట్టినట్టుగా బుద్ధి చెప్పడం నేర్చుకో. వారు చేసిన తప్పులు ఏమైతే ఉంటాయో అవి నీకు తెలుసు అన్నట్టుగా ముందుగానే వారితో నువ్వు మాట్లాడి చూపించు. ఎల్లకాలం నువ్వు చిన్న పిల్లవి కాదు కదా తల్లి. ఎప్పటికైనా కానీ ధైర్యాన్ని తెచ్చుకొని ఎదుటివారి తప్పులను నువ్వు వేలెత్తి చూపించే అర్హత, అంత మర్యాద అనేది నీకు ఉంది అని చెప్పి వారికి తెలిసొచ్చేలా నీ మాట తీరు ఉండేలా మార్చుకో. కనుక ఇప్పటి నుంచైనా కానీ ఎదుటి వారికి తెలివిగా సమాధానం చెప్తానని చెప్పి నేను కోరుకుంటున్నాను, నన్ను నమ్ముతున్నాను. కనుక జూలై ఒకటి నుంచి ఇలా చేశావు అంటే నీ జీవితంలో నీవు వేస్ట్ అని చెప్పి అన్నవాళ్ళు, ఎందుకు పనికి రావన్న వాళ్ళు, నీవు విలువ గౌరవం ఇవ్వని సైతం కూడా నీకు తప్పకుండా విలువనిస్తారు. నీకంటూ ఒక ప్రత్యేకతనిస్తారు. బిడ్డ, నిన్ను చూడలేకపోతున్నారు, నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారు అంటేనే నీకు అర్థం అవ్వాలి కదా తల్లి. నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది అని చెప్పేసి అందరితో మామూలుగా ఉండి నీ ఒక్కదానితోటే ప్రవర్తన వేరుగా ఎందుకు ఉంటుందని చెప్పి ఆలోచించు. అంత ప్రత్యేకం కాబట్టి కాబట్టి ఇవంటి ఏవి కూడా మనసులో పెట్టుకోవద్దు. వారు నిన్ను ఎలా తీసివేశారో అంతకు పది రెట్లు వారిని నీ దృష్టిలో నుంచి తీసేసి ఈ క్షణం నుంచి, ముఖ్యంగా జూలై ఒకటవ తారీఖు నుంచి ఆనందంగా ఉండే ప్రయత్నం చేయి. నీ జీవితంలో ఒక కొత్త మార్పు రాబోతుంది. ఆ మార్పుని ఆనందంగా ఆస్వాదిస్తూ నీ యొక్క తెలివితేటలతో అందంగా మలుచుకునే ప్రయత్నం చెయ్యి. ఈ జీవితం చాలా చిన్నది తల్లి. దాన్ని అందంగా ఉంచుకోవడం, ఆనందంగా ఉంచుకోవడం, సంతోషంగా గడపడం మొత్తం కూడా నీ చేతిలోనే ఉంది. పిచ్చి దానిలాగా ఇప్పటి వరకు సమయాన్ని వృధా చేసుకున్నది చాలు. ఇప్పటి నుంచైనా కానీ తెలివిగా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆశిస్తున్నాను. కనుక పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనస్సుని చల్లా చెదురు చేసుకోకుండా ప్రతి నిమిషం కూడా సంతోషంగా గడుపుతూ ఆనందంగా ఉండే ప్రయత్నం చేయి. నేను అన్నవారికి, నీ గురించి చాటుగా మాట్లాడుకునే వారికి, నేను ఎదురు గెలవలేని వారికి ఎప్పుడు కూడా నువ్వు తగ్గొద్దు అని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే కుక్క కాటికి చెప్పు దెబ్బ పడే తీరాలి కదా తల్లి. కనుక అమాయకంగా బ్రతికింది చాలు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో నేర్చుకునే రోజు వచ్చాయి కాబట్టి ఇప్పటి నుంచైనా కానీ వారి దగ్గర ధైర్యంగా ఉండే ప్రయత్నం చేయి. వారెవరో నీకు బాగా తెలుసు కదా తల్లి. ఇక నీకు భారాన్ని బరువుని అంతటిని కూడా అప్పచెప్తున్నాను. నీ వెనకాల ఈ బాబా ఉన్నారు అని చెప్పి నమ్మి ప్రతి అడుగు కూడా ధైర్యంగా ముందడుగు వెయ్యి. అంతా కూడా మంచే జరుగుతుంది తల్లి. దేని గురించి భయపడకు, అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతటి అర్థం ఉందో కదా, మన ప్రతి ఒక్కరి జీవితాలలో ముడిపడి ఉండిన ఉన్నదే కదా ఇది. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా Sai Baba Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.